జిల్లాకు సంబంధించి 3 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 3 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇవాళ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా ఇండియా కుటుంబంలో ఉండి అనేక ప్రయత్నాలు చేయడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. అట్లాగే ఈ రాష్ట్రంలో కూడా రాష్ట్ర అభివృద్ధి పట్ల శాసనసభలో అనేక పలు అంశాలని, ప్రజల అంశాలని చట్టసభలలో మా కూనంనేని సాంబశివరావు గారు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం, ఆ అంశాల పట్ల చర్చించడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఇవాళ నేడు ఏదైతే ఈ పురపాలక ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో, కార్పొరేషన్ వచ్చినటువంటి సందర్భంలో రాష్ట్ర పార్టీ డైరెక్షన్ కానీ అటు కాంగ్రెస్ పార్టీ డైరెక్షన్ కానీ మిత్రులు స్నేహధర్మాన్ని పాటించాలనేటువంటి డైరెక్షన్స్ ఇచ్చి ఉన్నారు. మంచి సమన్వయంతో కలిసిపోవాలని చెప్పినారు. అయితే ఈ 3 నియోజకవర్గాలలో కూడా అనేకమైనటువంటి చర్చలు జరిగిన పిదప ఈ మన మంచిర్యాల డివిజన్కు సంబంధించి ఒక సీటును కేటాయించడం, అది రాష్ట్ర పార్టీ బాధ్యులు మాట్లాడడం వల్ల ఆ ఒక్క సీటును కేటాయించడం, మాతో లోకల్గా డిస్కస్ చేయకపోవడం కొద్దిగా బాధ కలిగిస్తూ ఉన్నది. సరే, మేము అడిగినటువంటి 4 స్థానాలలో సిట్టింగ్ సీట్లని ఇవ్వమని చెప్పినాం. దాని విషయంలో మరోసారి పునరాలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. అట్లాగే మిగతా కాన్స్టిట్యున్సీలలో కూడా పార్టీ బలమైనటువంటి నిర్మాణ పునాదులకు అనుగుణంగా సీట్లను కేటాయించకుండా ఇబ్బందికరమైనటువంటి పద్ధతులలో మాట్లాడుతున్నందువల్ల ఈ స్నేహ సంబంధాలు తెగిపోయేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమేమో స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి అంశాలు, కమ్యూనిస్టులు ఏం ఆలోచిస్తారు, ప్రజల యొక్క బాగోగులు, ప్రజా సమస్యల మీద మన దృష్టికి తీసుకొస్తారు, వాళ్ళ పర్సనల్ వ్యక్తిగత అంశాలు ఉండయి అని చెప్పి ఇలా ముఖ్యమంత్రి గారు అంటూ ఉన్నారు. వారు అనుకున్నట్టుగానే మేము ఉన్నటువంటి ప్రాంతాలలో అనేక ప్రజా సమస్యలు దృష్టికి తీసుకుపోతున్నాం, పరిష్కారం చేసేటువంటి పద్ధతి వస్తూ ఉంది. వారు స్వయంగా కూడా ఈ మధ్యలో చట్టసభలలో, శాసనసభలో మాట్లాడుతున్నప్పుడు కూడా గుమ్మడి నరసయ్య విషయం కానీ, సాంబశివరావు గారి విషయం కానీ అనేక విషయాల పట్ల వారు వస్తున్నటువంటి ప్రతి అంశం ప్రజల అంశమే కాబట్టి నేను వారికి తగినటువంటి ప్రాధాన్యత ఇస్తా, వాళ్ళతో సంప్రదిస్తా, వాళ్ళు కోరుతున్నటువంటి అంశాలు పరిష్కరిస్తా అని చెప్పినారు. ఇవాళ ఈ మున్సిపల్ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో కమ్యూనిస్టుల స్థానాలు కేటాయింపడంలో, బేరసారాలు చేయడంలో, ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఇక్కడ వ్యవహరిస్తున్నటువంటి శైలి బాగలేనందువల్ల ఇబ్బంది కలిగిస్తూ ఉన్నది. ఇది మంచిది కాదు, పునరాలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.